నమస్కారం friends. Real estate real final exams ఈ జూన్ నుంచే స్టార్ట్ అయ్యాయి. రాబోయే మూడేండ్లలో రియల్ ఎస్టేట్లో గత ఏడేండ్లుగా జరిగిన అక్రమాలు, అవకతవకలు, ఈ డిమాండ్ అండ్ సప్లైని తప్పుగా అర్థం చేసుకున్న బిల్డర్ల పరిస్థితులు ఈ 2025 నుంచి 2028 వరకు మనం రియల్ ఎస్టేట్లో కొన్ని భయంకరమైన ఘటనలు చూడబోతున్నాం. హై రైజ్లో ఎంటర్ అయిన అట్లీస్ట్ 40 to 60% builders చాలా భయంకరమైన ఫైనాన్షియల్ బర్డన్స్ని ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ బిల్డర్స్ ట్రెండ్ను ఫాలో అయ్యి లేటుగా ఎంటర్ అయినా ఇన్ని వేల కొద్ది ఫ్లాట్లు పోతుంటే మా వందల ఫ్లాట్లు పోవా అనుకొని ఈ రష్లో పార్టిసిపేట్ అయ్యి అందిన కాడికి దోచుకుందామనే ఒక ఫిక్స్డ్ ప్రిన్సిపల్ని ఫాలో అవుతూ ఒక 5 to 8x return ఏ బిజినెస్లో రావు కదా. మరి ప్రముఖమైన బిల్డర్స్ ఇది రుచి చూసి బాగా డెవలప్ అయ్యారు కదా, మరి మనమెందుకు కావద్దు అని 60 to 80% of కొత్త బిల్డర్స్ ఈ బిజినెస్లో ఎంటర్ అవ్వడం జరిగింది. నోయిడా, బెంగళూరు, హైదరాబాద్, ఇండోర్, కేరళ నుంచి కూడా చాలామంది ఇన్వెస్ట్ చేసి క్విక్ రిటర్న్స్ కోసం హైదరాబాద్ మార్కెట్ని ట్యాప్ చేయడం జరిగింది.
వచ్చేది చాలా అంటే ఒక స్టైల్గా వచ్చారు, మనం అందరం ఒప్పుకోవాలి. ఆ స్టైల్ మనం ఇతర ఏ స్టేట్లో చూడలేదు, అంత స్టైలిష్గా వచ్చారు. కొత్త కొత్త పేర్లతో, కొత్త కొత్త డిజైన్లతో, ఇంటర్నేషనల్ డిజైనర్స్ని పెట్టుకొని మరీ 5 స్టార్ హోటల్లను తరిపించే క్లబ్ హౌస్లతో పాటు 7 స్టార్కి తీసుకుపోయే పోని లాబీలు, ఫ్లాట్స్, అంటే మనము ఒక స్టూడియో ఫ్లాట్లు మనం చూడడం జరిగింది. అంటే it has become an industry norm to digitally convert people into their clients. Digital మాయాలోకంలో ఈ బయర్స్ని ముడేసి వాళ్ళని మభ్యపెట్టి కోట్లకు కోట్ల ప్రీమియంతో ఇప్పుడు హైదరాబాద్లో అల్ట్రా లగ్జరీ కూడా మ్యాక్సిమం 42 lakhs దాటదు. ఈ ultra luxury 4 to 5 crore సెగ్మెంట్లో అమ్ముతున్నారు. అంటే you can imagine ఎంత పర్సంటేజ్ వాళ్లకు గెయిన్ ఉందో. అందరూ 5% of to 10% project అమ్మేసి మిగతా ఫ్లాట్లు ఎప్పుడైనా అమ్ముకోవచ్చు, we can recoup that money అని అందరూ సేమ్ ప్లాన్, అందరూ సేమ్ మెథడ్స్, అందరూ సేమ్ డిజిటల్ మార్కెటింగ్ స్ట్రాటజీ, అందరికీ అదే కాన్ఫిడెన్స్. మన ఛానల్కి తప్ప ప్రపంచానికంతా అదే కాన్ఫిడెన్స్. ఇవాళ పరిస్థితులు ఎలా ఉన్నాయి? వాసవి లాంటి బిల్డర్లు మధ్యలో అలిగేషన్స్ వస్తే మేకపోతు గాంభీర్యం చూపించి ఏం లేదు ప్రాజెక్ట్స్ కరెక్ట్ టైంకే రెడీ అవుతాయి అని చెప్పిన వాసవి వాళ్ళు ఇవాళ ప్రాజెక్ట్ నత్తనడకన కాదు, కొన్ని చోట్ల అసలు యాక్టివిటీ లేకుండా పోయింది. అంటే కడితే ఇరుక్కుంటామనే ఒక కాన్సెప్ట్తో బుక్ అయిన ఫ్లాట్స్ అసలు అవసరమా, ఆ అడ్వాన్స్లు వాపసిస్తే ఈ ప్రాజెక్టు మెల్లిగా చేపట్టచ్చు అనే ఒక అంటే నూతనమైన ఆలోచన విధానాన్ని కూడా ఒక 40% బిల్డర్లు అడాప్ట్ చేసుకుంటున్నారని అర్థం. అంటే ఈ 2025లో మనకు 40 ప్రీమియం హై rises complete అయి అన్ని టవర్స్ రెడీ అయి రెడీగా ఉన్నాయి. సుమారు 80,000 ఫ్లాట్లు 2025లో ఇప్పటి వరకు రెడీ అయి అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. దాంట్లో tier 1, tier 2, tier 3 high rises కూడా ఉన్నాయి. కొన్ని దిక్కుముక్కు లేని హై రైజెస్ కూడా ఉన్నాయి. అంటే అందరు కంప్లీట్ చేసేసుకున్నారు. మనం ఇప్పుడు అడగవలసిన ప్రశ్న, ఇంపార్టెంట్ ప్రశ్న, ఇవన్నీ వితౌట్ GSTనా? ఇవన్నీ వితౌట్ GSTనా? 80,000 ఫ్లాట్లలో కేవలం 1,200 ఫ్లాట్లు ప్రీ లాంచ్లో బుక్ చేయబడ్డాయి. 80,000 ఫ్లాట్లలో 1,200 ఫ్లాట్లు మాత్రమే ప్రీ లాంచ్లో బుక్ అయ్యాయి. అంటే మిగతావన్నీ వితౌట్ GSTనేనా? మరి ఈ GST, without GST మీరు ప్రైస్ రివీల్ చేస్తారా? 1,200 ప్రీ లాంచ్లో బుక్ అయిన ఫ్లాట్స్కి, టోటల్గా కంప్లీట్ అయిన ఫ్లాట్కి GST లేకుండా మీరు ఏ ప్రైజ్లో లాంచ్ చేస్తున్నారు? ఈ క్లారిటీ బిల్డర్స్ ఇస్తారా? ఎందుకు ఇవ్వకూడదు? ఇప్పుడు లాంచ్ చేస్తున్న అంటే సేల్స్ చేస్తున్న రేట్స్ ఏమి, లిస్ట్ ప్రైస్ ఏమి, మీరు ఆఫర్ చేస్తున్న డిస్కౌంట్స్ ఏమి? ప్రీ లాంచ్లో మీరు 20-30% ఇనీషియల్గా కట్టించుకొని మిగతాది లోన్ రూపంలో తీసుకొని నానా బీభత్సం చేసిన వాళ్ళు ఇప్పుడు ఓన్లీ 5% టు 2% డౌన్ పేమెంట్తో ఒక ఫ్లాట్ బుక్ చేసుకోండి అని ఆఫర్స్ ఇస్తున్నారు. అది వితౌట్ GST. అది కాకుండా సైలెంట్ డిస్కౌంట్స్ ఇస్తున్నారు. అంటే ఇప్పుడు ప్రీ లాంచ్లో బుక్ అయిన వాళ్ళ చేసుకున్న వాళ్ళకంటే 3-4 ఇయర్స్ మీకు డబ్బులు ఇచ్చినాము ముందు ఇచ్చిన వాళ్లకు, ఇప్పుడు కంప్లీటెడ్ ప్రాజెక్ట్స్ బుక్ చేసుకున్న వాళ్ళకు పెద్ద డిఫరెన్స్ లేదు. యాక్చువల్ చూస్తే ఇంట్రెస్ట్ లెక్కేసుకుంటే ఇప్పుడు కొనడమే ఒక మనిషికి చీపుగా పడుతుంది. రెడీ టు మూవ్ ఇన్ ఫ్లాట్స్లో సైలెంట్గా భారీ డిస్కౌంట్లు ఇస్తున్నారు. అది కాకుండా వితౌట్ GST.
అంటే ఇప్పుడు ఫ్లాట్ పొజిషన్ తీసుకోవడానికి క్లియర్గా ఉంది, రెడీ టు మూవ్ ఇన్ ఉంది. Ready to move in అంటే మీకు నెక్స్ట్ మంత్ నుంచే రెంట్ రావచ్చు, నెక్స్ట్ మంత్ నుంచే మీరు పోయి ఉండొచ్చు. ఇలాంటి ప్రాపర్టీస్ ఇప్పుడు రెడీగా ఉన్నాయి. 80,000 ఫ్లాట్లలో 1,200 ఫ్లాట్లు అంటే you can imagine, 80,000 ఫ్లాట్లలో 1,200 ఫ్లాట్ల ప్రీ లాంచ్లో ప్రాక్టికల్గా బుక్ అయ్యి పేమెంట్ ఇచ్చి ఈ సంగతి ముందర నడిచింది. ప్రీ లాంచ్లో బుక్ అయిన, అంటే మనకున్న సమాచారం ప్రకారం ప్రీ లాంచ్లో బుక్ అయిన అట్లీస్ట్ 60% బుకింగ్స్ రిటర్న్ పోయినాయి. అంటే వాళ్ళకి ఎక్కడనో ఓవర్ వాల్యుయేషన్ అనిపించింది, టోకెన్ అడ్వాన్స్లు వాపస్ పోయినాయి. దాంట్లో 1,200 they have seen the light of the day. ఇది హైదరాబాద్ real estate రియాలిటీ. మనము గురుగ్రామ్లో చూసిండొచ్చు, ఒక 2 రోజులు పడ్డ వానకు 3 సెలార్లు నిండిపోయిన పరిస్థితి, 50 కోట్లు ఒక ఫ్లాట్. ఇప్పుడు నిన్న మొన్న కురిసిన వానకు మీరు వెస్ట్ హైదరాబాద్ కానివ్వండి, మాదాపూర్ కానివ్వండి, చేవెళ్ళ, వికారాబాద్ ఇలాంటి ఏరియాలో ఫార్మ్ హౌసెస్లో అడుగుపెట్టే అంటే దారే లేదు. అదే కాకుండా ఉప్పల్ దానిపైన ప్రాంతాలు జలదిగ్బంధనాలు ఉన్నాయి. అంటే నార్త్ హైదరాబాద్, వెస్ట్ హైదరాబాద్ అంటే నార్త్ ఈస్ట్ హైదరాబాద్ వరకు, వెస్ట్ హైదరాబాద్ నుంచి నార్త్ ఈస్ట్ హైదరాబాద్ వరకు 2 రోజుల వానకు ట్రాఫిక్ స్తంభించిపోయింది, కార్లు తేలుతున్నాయి, సెలార్లు నిండిపోయినాయి. ఇది గ్లోబల్ సిటీ, దీనికి ప్రీమియం. నేను ఎన్నోసార్లు నా వయోజన విద్యా కార్యక్రమాల్లో సాయంత్రం పూట మీ అందరికీ అర్థమయ్యేలా వయోజన విద్యా real estate కార్యక్రమాలు ఎన్నో వీడియోలు చేశాను.
వయోజన విద్యా కార్యక్రమాలు అంటే ఏజ్ దాటిపోయినా ఒక సబ్జెక్ట్ అర్థం కాని వాళ్లకు, వాళ్ళు తప్పిపోవద్దు, అన్ఎడ్యుకేటెడ్గా ఉండొద్దు అని ఎడ్యుకేట్ చేసే కార్యక్రమం వయోజన విద్యా కార్యక్రమం అంటారు. మేము చిన్నగా ఉన్నప్పుడు చేస్తున్నాం. రేడియోలో అక్కడిక్కడ వయోజన విద్యా కార్యక్రమం అని వస్తుంది, టీవీలో కూడా వస్తుండే వయోజన విద్యా కార్యక్రమం. అట్లా real estateలో కూడా వయోజన విద్యా కార్యక్రమం మొదలుపెట్టిన ఏకైక ఛానల్ మనది. సాయంత్రం పూట real estateలో కోట్లు అంటే కోట్ల కోట్లు ఇన్వెస్ట్ చేసే వాళ్లకు వయోజన విద్యా కార్యక్రమం పెట్టినప్పుడు చాలా ఘోరమైన రెస్పాన్స్ ఉంది. ఆయన మాకు తెలియదా? ఇప్పుడు సిచ్యువేషన్స్ ఎలా మన ముందుకు వస్తున్నాం మీరందరూ చూస్తున్నారు. 80,000 ఫ్లాట్లు రెడీగా ఉన్నాయి, రెడీ టు మూవ్ ఇన్. వాళ్ళు వితౌట్ GST ఇవ్వాలి, ఫుల్ ప్రీమియం కదా, దీంట్లో రిస్క్ లేదు, వితౌట్ GST risk లేదు. యాక్చువల్ ప్రాపర్టీ వాల్యుయేషన్ ఎట్లా పెట్టింది? మళ్ళీ సైలెంట్ డిస్కౌంట్స్ పరిస్థితి ఏమి? 40 హైరైజెస్లో వందలాది టవర్స్లో 1200 ఫ్లాట్లు ప్రాక్టికల్గా రిజిస్టర్ అయినాయి, అవుతున్న స్టేజ్లో ఉన్నాయంటే you can imagine crisis ఎంత పెద్దగా ఉంది. మనకు అందుతున్న సమాచారంలో ఈ 40 హైరైజ్లు వీళ్ళంతా ప్రముఖమైన high rise. నేను చిన్న చితక హైరైజ్లు వేరే ఉన్నాయి కథ, అన్ని కలిపే నేను చెప్తున్న 80,000 ఫ్లాట్స్. దీంట్లో ప్రముఖమైన high rise బిల్డర్స్ ఒక ముగ్గురు నుంచి నలుగురు వరకు అతి ప్రమాదకర స్థితిలో ఉన్నారు. వీళ్ళ హైరైజెస్ సుమారు 4 to 5 years వరకు కూడా కదలలేని పరిస్థితి. ప్రీ బుకింగ్ లెవెల్స్ వీళ్ళ దగ్గర not more than 2 to 3%, not more than 2 to 3%. అంత భయానకమైన స్థితిలో వీళ్ళు వెళ్ళిపోయారు, ఉన్నారు. రాబోయే 2 ఇయర్స్లో వీళ్ళ పరిస్థితి ఏముందో ఎవరికి తెలియదు. ఇలాంటి భయానకమైన స్థితి ఒకచోటుంటే హైడ్రా బై గాడ్స్ గ్రేస్ ఇప్పుడు వానాకాలం వచ్చిందని నాలాలు క్లీన్ చేయడం, డ్రైనేజ్లు క్లీన్ చేయడం, పూడికలు తీయటం, మోరీలు క్లీన్ చేయటం, డ్రైనేజ్ క్లీన్ చేయటం, చెత్త ఏరేయటం, మ్యాన్హోల్లు తీసి దాంట్లో మునిగి చెత్త తీయటం, ఇదంతా హైడ్రా డ్యూటీగా మిగిలిపోయింది. అంటే చూడండి, హైడ్రా ఏ హైప్తో వచ్చిందో, హైడ్రాని ఒక డ్రైనేజ్ క్లీనింగ్ ఆర్గనైజేషన్గా మార్చేసింది ఈ real estate industry. అంటే real estate industry చాలా పవర్ఫుల్. రంగనాథ్ కూడా తెలియదు అసలు హైడ్రా అనే ఒక సంస్థ తాను చూస్తుండగానే తనకు తెలియకుండానే డ్రైనేజ్ క్లీనింగ్ సంస్థగా మారిపోయింది. సెప్టిక్ ట్యాంకులు క్లీన్ చేస్తూ, మురికి నీళ్ళను పంపు చేస్తూ, వాళ్లే పూడిక తీసిన చెరువులు నిండిపోయి పారుతుంటే వాటిని క్లీన్ చేస్తూ, అంటే రంగనాథ్ ఊహించని స్థితికి హైడ్రా వెళ్ళిపోయింది within 1.5 year, 1 ఇయర్లో. అసలు హైడ్రా గోలేమి, హైడ్రా చేస్తున్నదేమి? పర్మిషన్ ఇచ్చిన బిల్డింగ్స్ను కూల్చేస్తుండ్రు, కానీ దాని లీగాలిటీ ఏమి? ఇప్పుడు వాన పడ్డప్పుడు రంగనాథ్ వెళితే ఈ premium villa owners, gated community వాళ్ళు విరుచుకుపడతారు. ఎందుకంటే వాళ్ళు ఏ గేటెడ్ కమ్యూనిటీలో ఎలాంటి రెగ్యులేషన్స్ వయలేట్ చేసిన కమ్యూనిటీస్లో వాళ్ళు ఇల్లు కొన్నారని వాళ్ళకి తెలియదు. వాళ్ళకి ఓన్లీ ప్లాట్ లీగాలిటీ మాత్రమే తెలుసు, వెంచర్ లీగాలిటీ తెలియదు. కనుక రంగనాథ్ పోయినా కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు, మీరు ఇల్లీగల్గా ఇవి రిటైనింగ్ వాళ్ళు కట్టినరు, మేము కూల్చేస్తున్నాం, ఆ వాన నీళ్ళు లోపల వస్తే మేము రెస్పాన్సిబుల్ కాదని చెప్పేస్తున్నాం. అంటే తన డ్యూటీ తను చేసుకొని పోతున్నాడు. దాంట్లో మోరీలు క్లీన్ చేయడము, రోడ్లు క్లీన్ చేయడము, చెత్త ఏరేయడము, ఆల్మోస్ట్ మున్సిపల్ పనులంతా హైడ్రాకు అప్పగించారు. అస్సలు కథ తప్ప. అసలు ఏం పని చేయాలి హైడ్రా? చెరువుల కుంటల పరిరక్షణతో పాటు ఇల్లీగల్ లేఅవుట్స్లో plus illegal buildings, buffer zones ఇవన్నీ కాపాడడానికి హైడ్రా వచ్చింది. కానీ ఇప్పుడు హైడ్రా ఏం చేస్తుంది? వాన పడితే మాన్యువల్ అందిస్తుంది, బోట్లలో ప్రజలను తరలిస్తుంది. అంటే సడన్గా హైడ్రా ఒక మున్సిపల్ ఆర్మ్గా మారిపోయింది. ఒక ఇండిపెండెంట్ అథారిటీ నుంచి మున్సిపాలిటీలో ఒక సూపర్వైజర్ పని ఇప్పుడు రంగనాథ్కి అప్పగించడం చాలా విడ్డూరం. అంటే real estate industry ఎంత పవర్ఫుల్ ఉందో, ఒక కమిషనర్ స్థాయి వ్యక్తిని గల్లీలలో తిప్పుతుంది, వాన కంపు నీళ్లలో నడిపిస్తుంది. నీవు చేసిన పనికి నీవే సాక్షివి, దానివల్లే ఇట్లయితుంది. ఇప్పుడు చూడండి ఎంత ఘోరమైన సిచ్యువేషన్ అంటే, 2-3 గంటలు వాన పడితే సిటీ మొత్తం అతలాకుతలం అవుతుంది. అంటే దీని అర్థమేమి? డ్రైనేజ్ సిస్టమ్ని టోటల్లీ డిస్రిగార్డ్ చేసి కెనాల్ సిస్టమ్ని పక్కన పెట్టి చిన్న చిన్న మ్యాన్హోల్స్, చిన్న చిన్న మోరీలను పెట్టి కిలోమీటర్ల కిలోమీటర్లు పడ్డ నీళ్లు ఆ చిన్న మోరీల నుంచి డ్రైనేజ్ సిస్టంలో పోయి ఎస్టీపీకి పోయి అక్కడ క్లీన్ అయ్యి మూసీలో కలవాలని వీళ్ళు ప్రణాళికలు. నేను మీకు చెప్తూనే ఉన్నా, ఇది స్టార్టింగ్ స్టేజ్. ఇంకా మనము high rise యొక్క అందాలను ఇంకా చూడలేదు, అనుభవించలేదు. ఒకసారి ఈ హై రైజ్లో అందాలు మనం అనుభవిస్తే మనకు తెలుస్తుంది పరిస్థితి ఎట్లుందని. ఇప్పుడు స్టార్ట్ అయింది. ఈ high rise అవసరం లేదు. ఇప్పుడు చూడండి, ఫ్లైఓవర్లు మునిగిపోతున్నాయి, అండర్ పాస్లు మునిగిపోతున్నాయి, కూకట్పల్లి మునిగిపోయింది, కుప్పలు కూడా మునిగిపోయింది. అంటే మునిగిపోని ప్రదేశం లేదు. వాన పడితే మునిగిపోవాల్సిందే. That is the first indicator that we are living in a city. ఇంకిపోవడానికి నీళ్లకు ఆస్కారం లేని సిటీలో మనం ఉంటున్నాం. నేను ఎన్నోసార్లు వివిధ రకాల ఫైర్ సేఫ్టీ, వాన పడ్డప్పుడు drainage system, waste water management, solid waste management, electricity, ground water usage, ఇవన్నీ మనం ఎన్నో 2 ఇయర్స్గా డిస్కస్ చేస్తున్నాం. ఇప్పుడు పరిస్థితి ఎట్లా తయారైంది? 40 హై రైజ్లు కంప్లీట్లీ బ్రాండ్ న్యూ తయారై ముస్తాబై రెడీగా ఉన్నాయి, కొనటోళ్ళు లేడు. ఇప్పుడు వాళ్ళ టైం టిక్ అవుతుంది కదా, ఎన్ని రోజులు అయితే కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ అని తప్పించుకొని తిన్నారు, తిరిగినారు. ఇప్పుడు రెడీ టు మూవ్ ఇన్ పెట్టుకొని సేల్స్ అయితే లేవంటే దాన్ని ఎవరిని బ్లేమ్ చేయాలి? ఓవర్ కెపాసిటీ, అసలు అబ్జార్ప్షన్ కన్నా ఎక్కువ. ఇప్పుడు వాన పడ్డట్టే high rise. ఇక్కడ హైదరాబాద్లో చినుకులు మాత్రమే పడాలి, వాన పడ్డదంటే వాటర్ సీపేజ్ కాదు. అట్లాగే హైదరాబాద్కి చుక్కలు అవసరం ఉంటే వీళ్ళు కుండపోతు వర్షంలాగా వందలాది హైరైజ్లు కడితే అవి ఎక్కడ ఇంకుతాయి? మార్కెటే లేదు, బయ్యరే లేడు. అంటే సత్తా ఉన్న బయ్యర్ లేడు, ఆ రేంజ్లో బయ్యర్ లేడు. అంటే ఇవన్నీ ఎక్కడ కనుగొన్నారు వీళ్ళు? అంటే పులిని చూసి నక్క వాత పెట్టుకోవడం. ఈ ముదనష్టపు రీసెర్చ్ ఆర్గనైజేషన్స్ చేసే రీసెర్చ్ ప్రకారం 5 లక్షల మంది ప్రతి ఏటా హైదరాబాదులో వస్తున్నారు. అంటే నేను చెప్పిన 5 లక్షల మందిలా ఒక 5,000 మంది చూపించండి నాకు కోటి రూపాయలు వేసి ఫ్లాట్ కొనేటోడు. 5 లక్షల మందిలా 5,000 మందిని కోటి రూపాయలు ఫ్లాట్ కొంటారేమో చూపించండి, ఆ సత్తా ఉన్న జనాలను చూపించండి నాకు, నేను ఒప్పుకుంటా. అంటే ఇంత wrong figures, vague figures, stupid ఫిగర్స్ని పెట్టుకొని వేల కోట్ల రూపాయలు గ్యాంబుల్ చేసి ప్రజలు బ్రహ్మాండంగా ఆదరిస్తున్నాడని ఫేక్ న్యూస్ ఐటమ్స్ వేసి యాంకర్లను పెట్టుకొని, మోడల్లను పెట్టుకొని, సినిమా యాక్టర్లను పెట్టుకొని జనాలకు శటగోపం పెట్టడానికి ప్రతి ప్రయత్నము మనము మన ఛానల్ ద్వారా ఇది ఎదిరించాము. వాళ్ళ ప్లాన్ సక్సెస్ఫుల్ కావడం కాకుండా చూసాం, మన తరఫున మనం ప్రయత్నం చేసాం. బట్ ప్రాక్టికల్ థింగ్స్ ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది. చుక్కలు చుక్కలుగా వాన పడాలి, వాన పడ్డది అంటే మునిగినాయి అని అర్థం. అంటే ఇంత గ్యారంటీ, అంటే ఈ గ్యారంటీ తప్ప హైదరాబాద్లో ఏ గ్యారంటీ ఇవ్వలేము. రోడ్ల గ్యారంటీ లేదు, ట్రాన్స్పోర్ట్ గ్యారంటీ లేదు, కాస్ట్ గ్యారంటీ లేదు, రిలయబిలిటీ లేదు, క్వాలిటీ లేదు, ఏది లేదు. ఒకటే గ్యారంటీ ఇవ్వగలం, వానాకాలంలో ఒక సముద్రంలా మారుతుంది మన హైదరాబాద్. కార్లు పక్కన పెట్టి బోట్లో పోయే వెనస్ నగరంగా మారుతుంది. దీనికి కారకులు ఎవరు అంటే వీళ్ళ అత్యాశ. వీళ్ళకేమంటే హాట్ కేక్స్లా అమ్ముడు పోతాయి, తర్వాత మనం చేతులు దాడించుకొని న్యాచురల్ డిజాస్టర్ అయితే మనం ఏం చేయలేమని సాకు చెప్పొచ్చు అని బిల్డర్స్ అందరు ఫటా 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 కట్టి పారేసారు. ఇంకా ఫటాఫటా కట్టినవన్నీ ఫట్ ఫట్ అంటున్నాయి. రాబోయే 2 ఇయర్స్లో మీరు దారుణమైన న్యూస్ వింటారు హైరైజ్ గురించి. అందరూ అలర్ట్ ఉండాలి. ఇప్పటికి కూడా high rise is the last option, worst option, unreliable option, unimaginable option, stupid option. ఇప్పుడు కూడా హైదరాబాద్లో వేలాది లక్షలాది ఎకరాలు ఓపెన్ అప్ అయిపోయినాయి RRR లోపల. So you not choose a high rise to stay in. It is best opportunity to buy a plot, build a own house with a fraction of cost that a high rise cost in West Hyderabad. కాబట్టి ఇప్పుడైనా మేల్కోండి. 80,000 ఫ్లాట్లు రెడీ అయితే 1,200 మాత్రమే ప్రీ లాంచ్లో బుక్ అయ్యి సక్సెస్ఫుల్గా ఈ 3-4 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాయంటే పరిస్థితులు ఎలా ఉన్నాయో అందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటూ నమస్కారం.